మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం రథసప్తమి ముందు రోజు, మాఘశుద్ధ సప్తమి రోజు సూర్య భగవానుడు జన్మించాడు. దీనికే రథసప్తమి అని పేరు. రథసప్తమి ముందు రోజుకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. రథసప్తమి ముందు రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి. మాఘశుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి అని, రామ షష్ఠి అని, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణదేవుణ్ణి ఎర్ర చందనము, ఎర్ర పుష్పాలతో పూజించాలి. అయితే ఈ రోజున గ్లాసుడు పసుపు నీళ్లతో ఒక పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోయి బాధలన్నీ పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది. శుభ సూచకంగా పసుపును చూస్తారు. మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు, కాళ్లకు పసుపు రాస్తారు, ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు. అంతెందుకు, కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వేయకుండా ఉండరు. అంతేకాదు, భారతదేశంలో పసుపును మంగళకరమైనదిగా భావించి పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేది పసుపునే. పసుపును సంస్కృతంలో హరిద్ర అని అంటారు. పసుపును అన్ని శుభకార్యాలలో ఉపయోగిస్తారు. సుమంగళి స్త్రీలకు తాంబూలం లేదా ఆకు వక్క ఇచ్చే సమయంలో మొదట పసుపు ఇచ్చి తరువాత కుంకుమ ఇస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నం. ఈ కారణం చేతనే సుమంగళి స్త్రీలు తన భర్త శుభం కోరుతూ మాంగళ్యానికి పసుపును ఉంచి నమస్కరిస్తారు. దేవీ ఆలయాలలో నవరాత్రి పూజా సమయంలో దేవికి పసుపుతో చేసే అలంకారాలు ముఖ్యమైనవి. పసుపును నీటిలో కలిపితే పసుపు నీళ్లు తయారవుతాయి. పసుపు నీళ్లు చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. చెడును తొలగించే శక్తి పసుపు నీళ్లకు ఉంటుంది. మరి అటువంటి పసుపు నీళ్లతో రథసప్తమి ముందు రోజు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు లక్ష్యం చేరుకోవడానికి చిత్తశుద్ధి, నిబద్ధత ఎంత అవసరమో తెలిపే కథను విందాం. మన కలలు నెరవేరాలంటే ఎలా ఉండాలో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం ప్రజ్ఞాపురంలో కుందముడు అనే పదేళ్ల కుర్రవాడు ఉండేవాడు. వాడి తల్లి జబ్బుతో మరణించింది. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పిన్ని వచ్చింది. ఆవిడకు కుందముడంటే ఇష్టం ఉండేది కాదు. వాడిని ఎలాగైనా ఇంటి నుండి గెంటేస్తే తను మొగుడు చిలకా గోరింకల్లా కాపురం చేయవచ్చు అనుకుంది.
ఒకరోజు కుందముడు గుడికి వెళ్ళి పూజారి చెప్తున్న హరికథ విన్నాడు. అందులో ఒక కుర్రవాడు తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై అడిగిన ఫలాలన్నీ ఇచ్చేశాడని చెప్తారు. పూజారి గారు చెప్పినది వాడికి చాలా నచ్చింది. దాంతో కుందముడు ఇంటికి వచ్చి పిన్నిని ఇలా అడిగాడు. పిన్ని, పూజారి గారు చెప్పారు తపస్సు చేస్తే హరి ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తారని, నిజమేనా అని అడిగాడు. ఆవిడకు కుందముణ్ణి ఎలాగైనా సరే వదిలించుకోవాలని ఉంది కదా, అందుకని నిజమే నాయనా, ఊరికి ఉత్తరాన ఉన్న చింత చెట్టు క్రింద కూర్చుని తపస్సు చేశావంటే హరి తప్పక ప్రత్యక్షమవుతాడు, వెళ్ళిపోయి అక్కడ తపస్సు చెయ్యి అని చెప్పింది. ఆ మాటని కుందముడు గట్టిగా నమ్మాడు. అందుకే వెంటనే వెళ్ళి ఆ చింత చెట్టు కింద కూర్చుని తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా కొన్నేళ్లు గడిచాయి. కుందముడి తండ్రి పిన్ని గతించారు. మరి కొన్నేళ్లు గడిచాయి. అయినా కుందమునికి హరి ప్రత్యక్షం కాలేదు. ఒకరోజు నారదుడు ఆకాశంలో వెళ్తూ కిందకు చూశాడు. ఆయనకు చింత చెట్టు కింద ఏకాగ్రతతో తపస్సు చేస్తూ కుందముడు కనిపించాడు. చిక్కి శల్యమైన వాడిని చూస్తే నారదుడికి జాలి వేసింది. దాంతో క్రిందికి దిగివచ్చి నీ తపస్సుకు హరి ప్రత్యక్షమయ్యాడా అని అడిగాడు. దానికి కుందముడు, ఇంకా విష్ణుమూర్తి ప్రత్యక్షం అవ్వలేదు, మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు ఆ శ్రీహరిని కలిసి నా సంగతి చెప్పి ఎప్పుడు ప్రత్యక్షమవుతాడో కాస్త కనుక్కోండి అన్నాడు. తరువాత నారదుడు నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీదేవితో సరసాలాడుతున్న శ్రీహరిని చూశాడు. అన్ని లోకాల సంగతులు స్వామికి చెప్పాడు. చివరిన భూలోకంలో సంగతి చెప్తూ, పాపం ఆ పసివాడు ఎంతో ఘోర తపస్సు చేస్తున్నాడు, నిన్నే నమ్ముకున్నాడు, వాడికి ఎప్పుడు దర్శనమిస్తావు, ఎన్నాళ్ళీ నిరీక్షణ అని అడిగాడు. దానికి విష్ణుమూర్తి, అప్పుడేనా, ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలి వాడు అన్నాడు. ఆ మాటలు విన్న నారదుడు, చాలా ఏళ్ళు అంటే ఎన్నేళ్ళు స్వామి? ఏ చింత చెట్టు కింద వాడు తపస్సు చేస్తున్నాడో ఆ చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయో అన్నేళ్లు చెయ్యాలి అన్నాడు శ్రీహరి నవ్వుతూ. ఆ మాటలు విన్న నారదుడు ఆశ్చర్యపడి హతోస్మి అనుకుంటూ భూలోకానికి బయలుదేరాడు. నారదుణ్ణి అల్లంత దూరంలోనే చూసి కుందముడు ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి, శ్రీహరిని కనుక్కున్నారా, ఏమన్నారు ఆయన అని ఆతృతగా అడిగాడు. చెప్పడానికి సంకోచిస్తూనే మెల్లగా ఆయన ఏమన్నది చెప్పాడు నారదుడు. ఆ మాట విని కుందముడు చాలా విచారిస్తాడని దుఃఖపడతాడని అనుకున్నాడు. కానీ వాడు ఆనందముతో గంతులు వేయటం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు కుందముడు, ఇన్నాళ్ళు స్పష్టత లేదు, ఇప్పుడు తెలిసింది. ఈ చెట్టుకు ఎన్ని ఆకులు ఉన్నాయో అన్నేళ్లు తపస్సు చేస్తాను అని తపస్సు చేయడానికి సిద్ధమయ్యాడు. సరిగ్గా అప్పుడే ప్రత్యక్షమయ్యాడు శ్రీహరి. శ్రీహరిని చూసి కుందముడు సంతోషిస్తూ ఉంటే నారదుడు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఇంకా చాలా ఏళ్ళు తపస్సు చేయాలని చెప్పారు కదా స్వామి, మరి ఇప్పుడే ప్రత్యక్షమయ్యారేమిటి అన్నాడు నారదుడు.
అప్పుడు శ్రీహరి నారదుడితో, కుందముడికి నా మీద ఉన్న భక్తికి పట్టుదలకు కరిగిపోయానయ్యా, అందుకే ఇక ఆలస్యం చేయకూడదనుకున్నాను, అందుకే ప్రత్యక్షమయ్యాను అన్నాడు. కుందముణ్ణి అనుగ్రహించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఏదో మ్యాజిక్ జరిగి కలలన్నీ నిజమవుతాయని అనుకోవటం పొరపాటు అని. అవి నిజం కావడానికి పట్టుదల ఉండాలి, కష్టపడి పనిచేయాలి. లక్ష్యం చేరుకోవాలంటే చిత్తశుద్ధి, నిజాయితీ, చేసే పని మీద నిబద్ధత ఉండాలి. ఇవన్నీ ఉంటేనే లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఇక వీడియోలోకి వస్తే, రథసప్తమి ముందు రోజు పసుపు నీళ్లతో ఒక పరిహారం ఖచ్చితంగా చేయాలని శాస్త్రాలలో చెప్పారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. మాఘశుద్ధ షష్ఠి రోజు సాయంత్రం ఆరు తర్వాత చక్కగా ఒక గ్లాసుడు నీళ్లు తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. తర్వాత ఒక బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను కూడా పొడిలాగా దంచి ఆ పసుపు నీళ్ళల్లో కలపండి. తర్వాత ఈ నీటిని మీ పూజ గదిలో దేవుడి ఫోటోల దగ్గర పెట్టి నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఏడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని జపించండి. అలా జపించిన తర్వాత కాసేపు ఆ నీటిని పూజ గదిలోనే వదిలివేయండి. అంటే ఒక గంట అరగంట సేపు అలా వదిలివేయండి. తరువాత ఈ గ్లాసుడి నీటిని తీసి మీ ఇంటి యజమాని చేత తాగించండి. లేదా ఎవరైతే పరిహారం చేశారో వారైనా సరే తాగవచ్చు. రథసప్తమి ముందు రోజు ఇలా చేయాలని శాస్త్రాలలో ఉంది. ఇలా రథసప్తమి ముందు రోజు చేస్తే మీ ఒంట్లోని దోషాలు పోతాయి. లక్షలు కోట్ల కంటే ఎక్కువ విలువ చేసే ఆరోగ్యం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు పోతాయి. సూర్య భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి పండుగ చేసుకునే ప్రతి ఒక్కరూ తప్పక ఈ పరిహారం చేయాలి. కాబట్టి రథసప్తమి ముందు రోజున అందరూ కూడా పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేసి సూర్య భగవానుడి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.